ఎప్పుడు దేవుడు మన పాలెములోకి వస్తాడు అని అంటే అక్కరలో ఉన్నవాడిని, అవసరతలో ఉన్నవాడిని సొమ్ము చేసుకొని మనమేదో ఏదో సంపాదించుకుందామనే ఆలోచనతో ఉండి ఏదో నామకార్థ క్రైస్తవుడిగా ఆదివారం రోజు మందిరానికి వెళ్ళి సోమవారం నుంచి ఇష్టానుసారంగా బ్రతికేవాడి పాలెములోకి దేవుడు రాడు, రాడు, రాడు. బ్రతికితే ఒక్కటేలాగా దేవుని కొరకే బ్రతికే వారిగా ఉన్న వాళ్ళతోనే దేవుడు ఉంటానంటున్నాడు. ఎంతమంది లేరండి? ఏం చెప్తారు? ఒక్కటే మాట చెప్తారు, బాగా గుర్తుపెట్టుకోనండి. ఇక్కడే ఉన్నారుగా, ఏం మాట చెప్తారు? అన్న నాకు అర్జెంటు, అన్న నాకు అర్జెంటు ఒక లక్ష రూపాయలు కావాలంటే, ఓ నా దగ్గరే ఆడి ఉంటాయి, కానీ నా దగ్గరే ఆడి, సర్లే రెండు రోజులు ఆగు, నేను వేరే వాళ్ళని అడిగి ఇస్తా. కానీ ఇచ్చేదెవరు? చెప్పాలి చెప్పాలి, ఇచ్చేదెవరు? ఇవన్నీ మనకు తెలుసు. ఇచ్చేదెవరు? వీళ్ళే. వేరే వాళ్ళ పేరు చెప్పి నేనని చెప్తే నాకు వడ్డీ ఇయ్యడేమో, ఇచ్చేది సొంత వాళ్ళకే కదా, వాళ్ళ అవసరత ఎంతో అయి ఉన్నది. కానీ ప్రియులారా, ఈరోజు నేను ఇక్కడ నిలబడి చెప్పగలను, చాలామంది అవసరతల్లో మేము డబ్బులు ఇచ్చాం, కానీ ఈ రోజు వరకు కూడా వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకోలేదు, ఎక్కువ తీసుకోలేదు. అవసరం లేదు. దేవుడు చెప్పిన దాని ప్రకారంగా గనక జీవించగలిగితే కరువులో కూడా పోషించగలడు. పోషించలేదా? పోషిస్తాడు. ఆయన మన పాలెంలోకి వస్తాడండి. అక్కడ చదువు, మనతో నడుస్తానన్నాడు ఆయన. ఏమన్నాడు? నడుస్తానన్నాడు.